వినయమున నేను సైరంధ్రి జాతికి సంబంధించిన దాన్ని అని చెబుతాను. అదేవిధంగా పచ్చిగంధాలు తీయాలన్నా, మాలలు కట్టాలన్నా, అలంకారాలు చేయాలన్నా అన్ని పనులు నాకు వచ్చు అని. సీరం సీరం అంతఃపటేన బహిఃపటం ధ్రియత ఇతి సైరంధ్రి. మహారాజులు గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా చితికిపోయి ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకి శత్రురాజులు తన యొక్క రాజ్యం మీదకి వచ్చారు ఒక రాజు దగ్గరికి. రాజు బందీ అయ్యాడు. అప్పుడు రాణి ఏం చేస్తుంది అంటే ఆభరణాలన్నీ తీసి అనేక 2-3 రకాలుగా వస్త్రాలు ధరించి సొరంగ మార్గంలోంచి అరణ్యంలోకి వచ్చేసి వారు పతివ్రతలాగా ఉంటారు, పతివ్రతగా జీవిస్తారు, ధర్మం కోసమే పాటుపడతారు, దీక్షగా ఉంటారు, ఎంగిలి తినరనమాట, ఎవరి పాదాలు ఒత్తరు. అది ఒక నియమం అన్నమాట. సద్బుద్ధితో జీవిస్తూ.